హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త పెన్షనర్లందరికీ ముఖ్య సమాచారం. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. నిర్దిష్ట పెన్షన్ ఇచ్చే విధంగా రూపకల్పన చేసిన యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ను కేంద్ర ప్రభుత్వం ఏప్రిల్ ఒకటి నుంచి అమలు చేయనుంది. ఈ పథకం ద్వారా ప్రతి నెల ఎంత పెన్షన్ లభిస్తుందనేది చాలా సులభంగా తెలుసుకోవచ్చు. యూపీఎస్ లేకుండా నేషనల్ పెన్షన్ స్కీమ్ కొనసాగించవచ్చు. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులకు అమల్లో ఉన్న నేషనల్ పెన్షన్ సిస్టమ్కు ప్రత్యామ్నాయంగా కేంద్ర ప్రభుత్వం కొత్తగా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ను తీసుకొచ్చింది. ఈ స్కీమ్తో రిటైర్మెంట్ తర్వాత ఉద్యోగులకు నిర్దిష్టమైన పెన్షన్ హామీ లభిస్తుంది. అంటే ఉద్యోగుల పెన్షన్ స్టాక్ మార్కెట్ ఒడిదొడుకులు లేదా రుణాలపై ఆధారపడి ఉండదు. నేషనల్ పెన్షన్ సిస్టమ్ అనేది మార్కెట్తో లింక్ అయి ఉంటుంది. కానీ యూనిఫైడ్ పెన్షన్ సిస్టంలో నెలకు పదివేల రూపాయల పెన్షన్ నిర్దిష్టంగా అందుతుంది. ఈ కొత్త పెన్షన్ స్కీమ్ ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి వస్తుంది. ఎన్పిఎస్ విధానం నుంచి యూపీఎస్ విధానం ఎంచుకున్న ఉద్యోగి తిరిగి ఎన్పిఎస్ విధానం ఎంచుకోలేడు. ఈ విధానంలో పన్నెండు నెలల కనీస వేతనంలో యాభై శాతం పెన్షన్ రూపంలో చెల్లిస్తారు. సంబంధిత ప్రభుత్వ ఉద్యోగి ఇరవై ఐదేళ్ల లేదా అంతకంటే ఎక్కువ సర్వీసు కలిగి ఉంటే ఈ ఫార్ములా పనిచేస్తుంది. ఉద్యోగికి ఇరవై ఐదేళ్ల కంటే తక్కువ సర్వీసు మిగిలి ఉంటే మాత్రం పే అవుట్ దానిని బట్టి ఉంటుంది. ఇరవై ఐదేళ్ల సర్వీసు తర్వాత వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుంటే రిటైర్మెంట్ వాస్తవ తేదీ నుంచి పెన్షన్ ప్రారంభం అవుతుంది. ఇంకా సులభంగా అర్థమయ్యేందుకు మూడు ఉదాహరణలు ఉన్నాయి. ఒక ఉద్యోగి సర్వీసు ఇరవై ఐదు లేదా అంతకంటే ఎక్కువ ఏళ్ళు ఉంటే ఆ ఉద్యోగి రిటైర్ అయ్యే నాటికి సరాసరి కనీస వేతనం పన్నెండు లక్షలు ఉంటే ఈ ఫార్ములా ప్రకారం పన్నెండుతో భాగించాలి. అంటే ఒక లక్ష రూపాయలు అవుతుంది. ఇందులో సగం అంటే యాభై వేలు పెన్షన్ రూపంలో వస్తుంది. ఇక మరో లెక్క ప్రకారం ఒక ఉద్యోగి సర్వీసు ఇరవై ఐదేళ్ల కంటే తక్కువ ఉండి ఇరవై ఏళ్ళు పనిచేసి రిటైర్ అయితే ఆ ఉద్యోగికి ఇరవై డివైడెడ్ బై ఇరవై ఐదు is equal to సున్నా పాయింట్ ఎనిమిది ఫార్ములా పనిచేస్తుంది. అంటే నలభై వేలు పెన్షన్ లభిస్తుంది. ఇక మూడో లెక్క ప్రకారం ఉద్యోగి కనీసం వేతనం రిటైర్మెంట్ నాటికి పదిహేను వేలు ఉంటే ఏడు వేల ఐదు వందలు పెన్షన్ లభించాలి. కానీ ఇది నిర్దేశిత పెన్షన్ కంటే తక్కువ అయినందున నెలకు పదివేలు పెన్షన్ చెల్లిస్తారు.